రాయదుర్గం మండలం వేపరాళ్ల క్రాస్ వద్ద గుండ్లపల్లి బ్రిడ్జి కింద వేదవతి హగరి నదిలో ఎర్రచందనం దుంగలు కలకలం రేపాయి. సుమారు 60 దుంగలు ఉన్నాయన్న సమాచారంతో జిల్లా పోలీస్ యంత్రాంగం ఒక్కసారిగా అలర్ట్ అయింది. సోమవారం రాత్రి ఆ ప్రదేశాన్ని పోలీసులు ఒక్కసారిగా భారీ ఎత్తున చుట్టుముట్టడంతో అక్కడ హైటెన్షన్ వాతావరణం క్రియేట్ అయింది. దుంగలు ఉన్న ప్రదేశాన్ని గుర్తించి సుమారు 60కి పైగా దుంగలు స్వాధీనం చేసుకున్నారు. ఫారెస్ట్ అధికారులు హుటాహుటిన అక్కడికి చేరుకుని దుంగలను పరిశీలించగా అవి ఎర్రచందనం కాదు, నీలగిరి దుంగలని తేల్చారు. దీంతో పోలీసు యంత్రాంగం ఊపిరి పీల్చుకుంది. బయట ఉంటే పురుగు పట్టి చెడిపోయే అవకాశం ఉన్నందున వాటిని నీటిలో తడిపి ఉంచేందుకు, చెడిపోకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంచేందుకు ఎవరో నీటిలో వేసి ఉండవచ్చని భావిస్తున్నారు. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు పోలీసు అధికారులు అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.
నీలగిరే కదా సార్?
అంతా నీలగిరి.
నీలగిరే సార్, మళ్ళీ నీలగిరి.
ఇట్లా ఇటేమా, ఇటేమా.
సార్, ఈ ప్రాంతం వాళ్ళు అయితే రైతులు ఎవరు బయటకు వెళ్తారు?
అట్లేమా.
ఈ ప్రాంతం వాళ్ళు అయితే బయటకు ఎవరైనా వస్తూ ఉంటారు.
అదే ఈ ఏడ పండుకుంటారు ఈ ఎలకాడ, ఇంక ఏడుకొస్తారు. అవంతా వచ్చిండ్రు ఇవాళ దాకా. చాలా మంది వచ్చిండ్రు. భోంచేస్తారా బాబు? భోంచేస్తారంటే భోంచేస్తారు పండి.
భోజనం చేసుకొని వచ్చినాం సార్.
మనోడు ఉన్నాడు వాడా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.